షబానా బేగం సిర్నపల్లి రెడీ ఉండండి. లైన్లో సిద్ధంగా ఉండండి, సైలెన్స్ గా ఉండండి. దయచేసి చెప్పిన పేరు వినిపిస్తలేదు మీకు. అందరికి చెక్కులు ఇస్తారు, సైలెన్స్ గా ఉండండి. మున్నీసా మైమున్నీసా తిరుమలపల్లి. లోలం మంజుల గారు, మంజుల గారు లోలం. సంబంధిత మండలాలకు ఛాన్స్ ఇస్తే బాగుంటుంది. మిగతా
ధన్పూర్ నుంచి మొహమ్మద్ షాబీనా బేగం. సార్ ఇంకో చెక్. షాయినా బేగం. జకియా బేగం.
తర్వాత గడ్గోల్ గ్రామానికి.
సిర్పూర్ మీసాల నవ్య.